డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. శ్రీ ఆది శంకరాచార్య జయంతి సందర్భంగా శుక్రవారం కనిగిరి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భరతఖండంలో అనేక కొత్త కొత్త సిద్ధాంతాలు, మతాలు పుట్టుకొచ్చి ప్రజలకు సనాతన ధర్మం పట్ల, భగవంతుని పట్ల విశ్వాసం సన్నగిల్లుతున్న సమయంలో సనాతన ధర్మం పరిరక్షణకై అవతరించిన అపర శంకరాచార్య అవతారమెత్తిన శంకరాచార్యుని శివుని అవతారమెత్తాడని ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో ఉంది. ఆది శంకరాచార్య జయంతి సందర్భంగా కనిగిరి డిఎస్పీ సాయి ఈశ్వర్ యశ్వంత్, కనిగిరి ఎంపీడీఓ హనుమంతరావు, మిట్టపాలెం నారాయణస్వామి దేవస్థానం అధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి వారిని బ్రాహ్మణ సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. అనంతరం వారికి తీర్థప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం నాయకులు ధూళిపాల వీరభద్రయ్య, మాచవరపు సుబ్రహ్మణ్యం, ధూళిపాల మల్లికార్జునరావు, సంగరాజు సాయి మనోజ్, వేమూరి రామశాస్త్రి, రామచంద్రుని మాల్యాద్రి, సింగంపల్లి రాంప్రసాద్, మాచవరం రమేష్ బాబు, మతుకుమల్లి మనోహర్ రావు, మతుకుమల్లి భాస్కర్, కొండూరి సుబ్రహ్మణ్యం, ఎస్విఎల్ సాంబశివప్రసాద్, సింగరాజు మాలకొండేశ్వరరావు, బచ్చలి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.